నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్ శ్రీ పాండురంగ అన్నదాన సమాజంలో కొండా ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ మరియు ముక్కాల ద్వారకానాథ్ మిత్ర మండలి సంయుక్తంగా కలిసి వినాయక చవితి సందర్భంగా గణపయ్య కానుకను ఐదు వందల మంది మహిళలకు మట్టి వినాయకుని ప్రతిమను అలాగే పసుపు కుంకుమలతో కూడిన చీరలను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, వేమిరెడ్డి పట్టాభిరెడ్డి హాజరై స్థానిక మహిళలకు ఐదు వందల మందికి అందజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అధ్యక్షులు శ్రీధర్, మెడికల్ అధ్యక్షులు ప్రదీప్, కన్యకా పరమేశ్వరి మాజీ చైర్మన్ శ్రీరామ్ సురేష్, జ్యోతి ప్రసాద్, ఆరో వార్డు సుధాకర్, ఐతా భాస్కర్, వీర తులసి, శ్రీకళ, గంగిశెట్టి రాధ, ఆరో వార్డు విజయలక్ష్మి, వీర, లయన్స్ క్లబ్ మిత్రులు, ఆరో వార్డు కార్యకర్తలు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మనకు ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలందరూ, అదేవిధంగా వేమిరెడ్డి పట్టాభిరామరెడ్డి గారు, ఎక్స్ సురేష్ గారు, కన్యకా పరమేశ్వరి టెంపుల్ చైర్మన్ గారు, అదే అదేవిధంగా ప్రదీప్ గారు, ప్రసాద్ గారు, లయన్స్ క్లబ్ శ్రీధర్ గారు, ఇంకా మిగతా పెద్దలు, అదేవిధంగా మన ఆర్యవైశ్య సత్రం చైర్మన్గా ఎన్నికైన విజయం గారు, ఇంకా అందరికీ కూడా వయసులకు విచ్చేసిన పెద్దలకు, మహిళలకు అందరికీ కూడా నేను సభాముఖ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మేము చిన్నప్పుడు వినాయక చవితి చేసుకుంటే ఉదయాన్నే ఆరు నాలుగు గంటలకల్లా లేచి పొలాల్లోకి పోయి మనం దర్భలు అవన్నీ తీసుకొని వచ్చి ఒక వినాయకుడిని మట్టితో తయారు చేసుకొని మనం చేసుకునే వాళ్ళము. ఈ కార్యక్రమాన్ని ఈ వినాయక చవితి సందర్భంగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రవీణ్ గారికి, ద్వారకనాథ్ గారికి, వయసులందరికీ కూడా, చేసిన ప్రజలందరికీ కూడాను thanks తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కూడా ధన్యవాదాలు. ఈరోజు ఈ పాండురంగ అన్నదాన సమాజంలో కొండా ప్రవీణ్ శంకర్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మరియు ముక్కాల ద్వారకనాథ్ గారి మిత్రమండలి తరఫున కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్న.
ఈ వినాయక చవితి నాలుగవ చవితి సందర్భంగా వారు నిర్వహిస్తున్న ఈ వినాయకుడి దాన కార్యక్రమం అలాగే శారీ కానుక వద్దామని నేను ముఖ్యంగా పిలవడం జరిగింది. దానికి ఈరోజు రావడానికి నాకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా కొండా ప్రవీణ్ గారు గత కొన్నేళ్ళుగా వారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా మీకు అందరికీ తెలిసిన విషయమే, ముక్కాల ద్వారకనాథ్ గారు గత ఎక్స్ ఉడా చైర్మన్గా ఉన్నారు. అంతకుముందు గత ఐదేళ్ళు, అంతకుముందు ఇరవై ఏళ్ళ నుండి వైసీపీ తరఫున ఆయనకి ఏమేమి కావాలో రాష్ట్ర వైసీపీ సంఘ తరఫున కూడా ఆయన నిర్వహించిన తర్వాత ప్రతిష్ఠించి.